గారు ఒక్కసారి వీడియో వినండి.
హ్మ్.
Vijayasai reddy నిన్న టీవీ నైన్ రజనీకాంత్తో ఒక ఇంటర్వ్యూ చేశాడు.
ఆ! అవును.
అందరూ వివేకానంద రెడ్డి గారి హత్య గురించి రజినీకాంత్ అడిగాడు అనమాట వివేకానంద రెడ్డిని, ఏమని, మీరు ముందు గుండెపోటు అన్నారు కదా, తర్వాత హత్య, సో అదే ఇప్పుడు వైరల్ అవుతుంది, దాని గురించి ఏం సమాధానం చెప్తారంటే ఒకసారి మనోడు వినిపిద్దాం ఒకసారి వీళ్ళకి కూడా.
ఆ! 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 ఓకే.
మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బందుల్లోకి నెట్టేసిన మరొక కీలకమైన అంశం వివేకానంద రెడ్డి మర్డర్ విషయంలో, ఆ మర్డర్ జరిగిన సందర్భంలో ఆ రోజు తెల్లవారుజామున జరిగిన ఆ సంఘటన మీరు బయటకు వచ్చి గుండెపోటుగా మీడియాకి బ్రీఫ్ చేశారు. మీ పేరుతో గుండెపోటు. ఇప్పుడు అదే అంశం అక్కడ కడపలో ఎన్నికల ఎజెండాగా మారింది. అదే అంశం సిబిఐ ఎంక్వైరీకి సంబంధించిన ఆ ఎంక్వైరీలో అదొక కీలక అంశంగా మారింది. ఎందుకు ఆ సందర్భం క్రియేట్ అయింది? మీరు తెలిసి చెప్పారా, తెలియక జరిగిందా, లేకపోతే ఈ ఈ పరిణామం వల్ల ఇప్పుడు జరుగుతున్న ఇబ్బందులకు మీరు సమాధానం ఏం చెప్తారు? నాకు తెల్లవారు నిద్ర లేయంగానే టెలిఫోన్ కాల్, ఎవరో విలేకరి టెలిఫోన్ చేశాడు. సార్, ఈ రకంగా వివేకానంద రెడ్డి గారు హత్య చేయబడ్డారు అని, చనిపోయారు అని.
చూడండి, ముందు హత్య చేయబడ్డారని చెప్పేసి అని చెప్పేసాడు విలేకరు
నాకు తెలియదు. నేను
చెప్పేసారు.
చెప్పాడు.
ఆ!
మళ్ళీ దొరికేస్తామని చెప్పేసి అని చనిపోయారు అని చెప్పేసి అని చెప్పేసి అని విలేకరు ఫోన్ చేయడం ఏంటి నాకు అర్థం కావట్లా.
చనిపోయారని చెప్పారు. అది కూడా విలేకరి ఫోను చేయటం ఏంటి? ఆ!
అదే కదా, ఏ విలేకరు అయినా
ఆ! విలేకరి ఏంటి అసలు ఆయన పార్టీ ఉన్నత స్థితిలో ఉన్నాడు. పార్టీలో మంచి పొజిషన్‌లో ఉన్నాడు.
జ
ఆ వి చనిపోయింది వివేకానంద రెడ్డి గారు. ఆ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరన్నా చెప్పాలి గానీ విలేకరులు చెప్పడం ఏంటి?
ఊరుకోండి. జగన్మోహన్ రెడ్డి సొంత చిన్నాన్న చనిపోతే ఎవడో విలేకరు ఫోన్ చేసి చెప్తాడు వీళ్ళకే, వీళ్ళ కవరింగ్లు కాకపోతే.
ఆ! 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 ఆ!
పోనీ వెళ్ళాడు, వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పాడు, గుండెపోటు అని చెప్పేసి అని చెప్పాడు.
ఆ! ఆ! ఆ!
ఈలోపు సునీత గారు అక్కడికి వెళ్ళే లోపే మొత్తం అన్నీ సిద్ధం చేశారు, ఒక బాక్సులో పెట్టేసి మొత్తం ఇంకా అంత్యక్రియలకి సిద్ధం.
అవును. అవును. అవును.
వెళ్ళి అలా చూసేసి ఎమ్మటెమ్మటే తీసుకెళ్ళిపోదామని ప్లాన్ చేశారు.
ఆ!
కానీ సునీత గారు దానికి ఒప్పుకోలేదు.
అవును.
ఆ తర్వాత కదా మర్డర్ అని తెలిసింది, గొడ్లపోటు అని చెప్పి తెలిసింది.
అవును. అవును. అవును.
నిన్న కాక మొన్న ఎవరో జగన్ గారి మేనమామ ఎవరో ఆయన పేరేంటి, రవీంద్రనాథ్ రెడ్డి, ఆయన ఏమన్నాడు, అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకొని, అవినాష్ రెడ్డి అమాయకుడు, అవినాష్ రెడ్డికి అసలు ఏమీ తెలియదు, కేవలం ఆ గంగిరెడ్డి రక్తం తుడుతుంటే చూసాడు, అమాయకుడు ఏదో చేస్తున్నాడని చెప్పి అనుకున్నాడు.
రవీంద్రనాథ్ రెడ్డి. ఆ! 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 హ్మ్. హ్మ్. ఆళ్ళు చంపుతుంటే చూస్తున్నాడు.
వాళ్ళు చంపుతుంటే చూస్తున్నారు చూస్తున్నాడు అని చెప్పేసి అని చెప్తున్నారు.
రక్తం తుడుస్తుంటే చూస్తున్నాడు. ఆ! ఆ!
గతంలో చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తిట్టిన మాట్లాడిన వ్యక్తులు ఇప్పుడు వాళ్ళు చేసిన ఆరోపణే, ఇందులో మనం చేసేది ఏమీ లేదు.
ఆ! ఆ! అవును.
వాస్తవాలు తెలియకుండా ఆ రోజు ఎన్నికల ప్రచారానికి వాడుకున్నారు కదా, మరి ఈరోజు సమాధానం చెప్పాలి కదా.
ఆ! అవును. ఆ!
ఇవాళ సొంత చెల్లి రోడ్డుకి పోరాటం చేస్తుంటే వివేకానేమో స్త్రీలోలుడు అంటున్నారు, అమ్మాయిలు పిచ్చోడు అంటున్నాడు, అమ్మాయి వాసన తగలక లేకపోతే ఉండలేడు అంటున్నారు.
అవును. అవును. అవును.
అని మాటలు వేయలే.
అన్నీ.
నిన్న కాక మొన్న జగన్మోహన్ రెడ్డి కూడా మళ్ళీ ఎత్తుకున్నాడు.
మా చిన్నాన్న మంచోడు.
మాకు ఓట్లేయండి, చంద్రబాబే చంపేశాడని మళ్ళీ మొదలెట్టారు.
మా చిన్నాన్న చంద్రబాబే చంపేశాడు, మా చెల్లెల్ని ఇద్దరిని చంద్రబాబు నాయుడు ఆడేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు గారు వెనకాల నుండి ఎన్ని నడిపిస్తున్నారు.
ఆడిస్తున్నాడు.
అది చెప్పుకోవడం కన్నా సిగ్గుంది వీళ్ళకి అసలు.
ఆ! సిగ్గుండాలి.
రజినీకాంత్ గారు కూడా అడగాలి అసలు, అట్ట కాదండి అడగలా, సైలెంట్ అయిపోయాడు.
ఆ!
ఇది ఒక పే రజినీకాంత్ package ఇస్తారని అందుకే అనేది.
అడగడుగా రజినీకాంత్ ప్యాకేజీ కదా! Package star.
ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా కానీ న్యూట్రల్ పర్సన్ అయి ఉంటే కనుక, న్యూట్రల్ జర్నలిస్ట్ అయి ఉంటే కనుక, ఒక్క నిమిషం ఆగండి Vijayasai reddy గారు, రెండు వేల పంతొమ్మిదిలో వివేకానంద రెడ్డి గారి హత్యను మీరు భయంకరంగా వాడుకున్నారు, అనేక ఆరోపణలు చేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీ సొంత కుటుంబ సభ్యులు జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెలు రోడ్డెక్కి పోరాడుతున్నారు న్యాయం చేయాలని చెప్పేసి, దానికి కదా అడగాలి కదా అసలు.
అవును.
ఆహా లేదు, వివేకానంద మన విజయసాయి రెడ్డి చెప్తుంటే ఓహో అవునండి అలాగండి, అది వాళ్ళ జర్నలిజం అట, పెద్ద యాక్టరు జనరల్గా అయితే అడగాల.
ఆ! ఆ పెద్ద యాక్టరు. హ్మ్. ప్యాకేజీ యాక్ ప్యాకేజీ యాక్టర్ అంటారు ఆడిని.
కాదు ఎక్కడైనా కానీ ఇప్పుడు సొంత కుటుంబ సభ్యులు షర్మిల కానీ సునీత కానీ విజయమ్మ కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్తే వాళ్ళు అంటారా ఇలా ప్రచార పిచ్చ కాకపోతేనే?
అవును. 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 ఆ! అవును. అవును.
ఇలా ఉంటాయండి వీళ్ళతో. వేసేసేది వీళ్ళే, ప్రచారం చేసేది వీళ్ళే, మళ్ళీ అమాయకుడు అని చెప్పి ప్రచారం చేసేది వాళ్ళే.
హ్మ్. అదే. వాళ్ళే.
జనాలు పిచ్చోళ్ళు అంతేనండి, అంతే కదా.
అంతే. అంతే. అంతే.
ఇప్పుడు అవినాష్ రెడ్డి పైన ఆరోపణలు చేస్తున్నారు, మేము సుతపూసలు అని చెప్పి మాట్లాడుతున్నారు కాబట్టి చెప్తున్నానండి. సిబిఐ ఛార్జ్షీట్లో ఎవరి పేర్లు ఉన్నాయండి? సిబిఐ ఛార్జ్షీట్లో ఎవరి పేర్లు ఉన్నాయండి?
అవినాష్ రెడ్డి.
ఇప్పుడు ప్రాథమిక విచారణలో అవినాష్ రెడ్డి ఉన్నాడు, భాస్కర్ రెడ్డి ఉన్నారు అని చెప్పేసి ఒక కంక్లూజన్కి అయితే వచ్చారు కదా, ఉన్నారని మరి
రవీంద్రనాథ్ రెడ్డి చెప్పేశాడు ఉన్నాడని అక్కడ అవినాష్ రెడ్డి ఉన్నాడని. హత్యాస్థలంలో అవినాష్ రెడ్డి ఉన్నాడని వాళ్ళ జగన్ సొంత మేనమామ చెప్పేశాడు.
చెప్పేసాడు. మరి ఇంకా జగన్
సిబిఐ ఛార్జ్షీట్లో అవినాష్ రెడ్డి నిందితుడని ఉంది.
అవును
ఇంకా ఈ ప- దేవుడికి తెలుసు, మా చిన్నానికి తెలుసు, జిల్లా పరువుకి తెలుసు అంటాడు జగన్మోహన్ రెడ్డి.
మాకు తెలియదు,
ఇంకా జనాల చెవుల్లో క్యాబేజీ పువ్వులు పెడుతున్నాడు.
ఆల్రెడీ ఒక క్లారిటీ వచ్చేసింది జనానికి.
వచ్చేసింది.
వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మనం ఏం చెప్తే నమ్ము నమ్మేస్తారులే, గోడల పోటు, కోడికత్తి డ్రామా, కోడికత్తి డ్రామా అయితే మరీ ఘోరం.
నమ్మేస్తారు గొర్రెలు. ఆ, అవును.
మీరు చూసారో తెలుసు, రోజైతే ఎక్కెక్కి ఏడ్చేసింది తెలుసా మీకు ఆ విషయం.
ఆ, అవును.
కోడికత్తి సంఘటన జరిగినప్పుడు ఆయన బాబు జగన్మోహన్ రెడ్డిని చంపేద్దాం అనుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి చచ్చిపోతే మేమందరం అనాథలం అయిపోతాం, అసలు ఇంకేమన్నా ఉందా, అంత పెద్ద మహానాయకుని చంపేస్తానని ప్లాన్ చేశారని చెప్పేసి అని రోజా గొక్కెట్టి ఏడ్చింది.
ఆ, ఆ, అయిపోతాం. అవును. రోజా. ఉమ్, అవును.
అధికారంలోకి వచ్చిన తర్వాత రోజా నోటంటే ఎప్పుడైనా సరే కోడి కత్తి అని చెప్పేసి అని విన్నారా మీరు అసలు?
ఆ, లేదు.
అనే పదం విన్నారా మీరు? అధికారంలో ఉన్న వ్యక్తికి, సీఎం హోదాలో ఉన్న వ్యక్తి తన పని ఎవరు దాడి చేశారు అది విచారణ జరిపించి తేల్చుకోవడం పెద్ద కష్టమైన పనా?
ఆ, ఐదేళ్ళు బ- అసలు అవసరమే లేదు దానికి.
వారం పది రోజులు పని అండి, వారం పది రోజులు పని అనుకుంటే నిజంగా చే ఒకవేళ కనుక్కోవాలి, దీన్ని దీని వెనకాతల వైసీపీకి సంబంధం లేదు, లేదంటే జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్పి చేయించుకోలేదు, ఈ ఆరోపణలన్నీ వస్తున్నాయి కాబట్టి ఆ నింద మనకు వద్దు అనుకున్న వ్యక్తి అయితే ఒక పది రోజుల్లో తేల్చేద్దరు.
ఆ, వారం రోజులు పని. ఆ, అవును. ఆ, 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 తేల్చేయచ్చు. అవును.
అప్పుడులో ఆరోపణలు చేశారు కదా చంద్రబాబు నాయుడు గారే ఉన్నారని చెప్పేసి అని, మరి వాటికి ఏమైనా తేలిందా?
అవును.
హత్య రాజకీయాలు అంటే ఇలాన్నీ హత్య రాజకీయాలు.
లేదు. ఇలా
ఇప్పుడు కొత్తగా వాలంటీర్లు ఇది పింఛన్లు ఇష్యూ వచ్చింది కదా, ఇప్పుడు ఎవరు ఎవరి రాష్ట్రంలో ఎక్కడ ఎవరెక్కడ చనిపోయినా కానీ ఆ శవాలను పట్టుకొని వచ్చేస్తున్నారు.
పింఛన్లు పట్టుకొచ్చేస్తున్నారు.
శవ రాజకీయాలు తప్పితే దేనికి పనిచేయరండి.
పని చేయట్లేదు. అవును.
ఇక ఇలా పచ్చి అబద్ధాలు చెప్తూ ఉంటారు.
అవును.
ముందేమో హత్య చేయబడ్డారని చెప్పేసి అని చెప్పారని చెప్పేస్తాడు, ఆ తర్వాత గుండు గుండుపోటు అని చెప్పేసి నేనే చెప్పేస్తాడు.
ఆ, చెప్పు చెప్తాడు.
అలా ఉంది. వినేవాళ్ళు ఉంటే ఇంక నేనని చెప్తారు వాళ్ళు.
అవును.